హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ కొంతమంది పొంగదు అంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. పచ్చిమిర్చిని ఈ విధంగా దోశ పిండిలో పెట్టేసి బయట ఉంచినా కూడా చక్కగా పొంగుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా పచ్చిమిర్చి తొడిమల్ని వాటర్లో ఒక నైట్ అంతా ఇలా నానబెట్టేసి ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకుని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి, పూల మొక్కలపై ఇలా స్ప్రే చేసామనుకోండి, వీటిపై ఉన్నటువంటి పురుగు కానీ పెస్ట్ కానీ మిలీ బగ్స్ కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి ఇలా పట్టేటప్పుడు కొంచెం ఐస్ క్యూబ్స్ నాలుగైదు వేసామనుకోండి, పిండి చక్కగా టేస్టీగా ఉంటుంది, పులియకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బ్లౌజు ఇలా భుజాల దగ్గర జారిపోతూ ఉంటుంది కదండి, అలా జారిపోకుండా ఉండాలంటే డబల్ టేప్ ప్లాస్టర్ని ఈ విధంగా అంటించేసామనుకోండి, జారిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, తప్పకుండా చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. శారీలో వచ్చినటువంటి ఇలాంటి స్పాంజ్ పేపర్స్ ఉంటాయి కదండి, వాటిని వేస్ట్ అని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా టూ ఇంచెస్ వరకు ఇలాగా కట్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాంటిది ఇనపది ఇట్లాంటిది ఒకటి ఇనప చో లాంటిది తీసుకుని ఈ విధంగా ఒక్కొక్క ముక్కని ఇలా పెట్టేసి మెలి చుట్టేసి ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా మెలి చుట్టుకుంటూ రావాలి. ఒక బ్రష్ లాగా మనకి యూజ్ అవుతుందండి. మన ఇంట్లో బాటిల్స్ కానీ వాటర్ క్యాన్స్ కానీ ఇలాంటివి కడుక్కోవటానికి చాలా చక్కగా క్లీన్ అయిపోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఇంట్లోనే మనం రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈ విధంగా చక్కగా బ్రష్ లాగా ప్రిపేర్ చేసుకుని ఇంట్లో ఉన్నటువంటి ప్లాస్కోలు కానీ ప్లాస్ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ అలానే ఇలా వాటర్ క్యాన్స్ కానీ ఇలా క్లీన్ చేసుకోవటానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఏం లేదండి, ఇలాగ ఇనప చూడని మధ్యకి ఫోల్డింగ్ చేసేసి ఒక్కొక్క ముక్కని ఈ విధంగా పెట్టుకుంటూ మెలి చుట్టుకుంటూ రావాలి. ఒక బ్రష్ లాగా మనకి ఇలా తయారవుతుంది. ఈ బ్రష్ని మనం చక్కగా బాటిల్స్ కానీ వాటర్ క్యాన్స్ కానీ ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. కింద ఈ మొత్తం కూడా ఇలా మెలి చుట్టేసి కింద ఒక ప్లాస్టర్ చుట్టేసుకున్నాం అనుకోండి, అది పట్టుకోవటానికి మంచి గ్రిప్పింగ్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఛానల్ని అందరూ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేశారు అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సెకండ్ ఛానల్ కూడా ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. తప్పకుండా మీకు వీడియోస్ నచ్చుతాయని ఆశిస్తున్నాను.
ఆ ఛానల్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చూసారా, ఇప్పుడు బాటిల్స్ అయితే ఇలాగ చక్కగా క్లీన్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుందండి. అలానే ఇలాంటివి వాటర్ క్యాన్స్ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. మనం చేత్తో అయితే క్లీన్ చేసుకోలేం కదండి. ఈ విధంగా వాటర్ క్యాన్స్ కానీ బాటిల్స్ కానీ చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. పాలు పైకి పొంగిపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు స్టవ్ మీద పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాం కదండి. పాలు పొంగిపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగ సిమ్లో గిన్నె పాల గిన్నె పెట్టేసి ఇలాగా ఒక గిరిటిని పెట్టేసుకున్నాం అనుకోండి, పైకి పొంగిపోకుండా ఉంటాయి, అందులో అందులోనే మరుగుతాయి. లేదంటే ఆయిల్ కానీ కొంచెం నెయ్యి కానీ ఇలా పాల గిన్నెకి అప్లై చేసామనుకోండి, పైకి పొంగిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా రావాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ సమ్మర్లో ఈ టిప్ మన ఫేస్కి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో అరటిపండును సగం తీసుకొని ఇలా గుజ్జులాగా చేసుకోవాలి. ఒక స్పూన్ తేనె, కొన్ని పచ్చిపాలు, ఒక అర టీ స్పూను పసుపు, ఇవన్నీ కలిపేసి మెత్తగా ఇలాగ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మన ఫేస్కి అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. మనం బయటికి వెళ్ళాలి, ఏదైనా ఫంక్షన్ ఉంది అప్పటికప్పుడు అని అనుకున్నప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా ఇలా ఫేస్ చక్కగా మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చండి. వీక్లీ టూ టైమ్స్ ఇలా చేస్తూ ఉన్నామనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఇందులో అరటిపండు, పాలు, తేనె, అలానే పచ్చి పాలు, పసుపు ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇవన్నీ మన ఫేస్కి మంచి ఇంగ్రీడియంట్స్గా ఉపయోగపడతాయండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ విధంగా కొంచెం మందంగానే ఫేస్కి బాగా అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం అలా ఉంచేసి తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు చైన్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఏదైనా ఒక కవర్లో పెట్టేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటాం కదండి. మనం ఎంత హ్యాండ్ బ్యాగ్లో పెట్టినా ఇలా తీసుకునేటప్పుడు ఒకదానికొకటి చిక్కులు పడుతూ ఉంటాయి. చైన్స్ కానీ ఇలాంటివి నల్లపూసలు కానీ ఇలాంటివి రోల్డ్ గోల్డ్ చైన్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటివి మనం ఇలా నాప్కిన్లో పెట్టేసి ఇలా ఒక పిన్ పెట్టేసి ఇలా పెట్టుకున్నామనుకోండి, రోల్డ్ గోల్డ్ అయినా గోల్డ్ అయినా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా నాప్కిన్లో పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామనుకోండి, చక్కగా మనకి ఒకదానికొకటి చిక్కులు పడకుండా ఉంటాయి. ఇంకొక రకంగా కూడా చక్కగా హెల్ప్ అవుతుందండి. మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు బస్సులో ఉన్నా అలానే ట్రైన్లో ఉన్నా ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే దొంగలు ఇలాగా హ్యాండ్ బ్యాగ్ అంతా కెలికేసి ఇదంతా దానిలో ఏమున్నాయా అని చూస్తూ ఉంటారు కదండి. ఇలా మనం హ్యాండ్ బ్యాగ్లో అలానే పెట్టేసామనుకోండి, బాక్సుల్లో పెట్టి వాళ్ళకి కనిపిస్తాయి. ఇలా నాప్కిన్లో పెట్టేసి ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇది నాప్కిన్లే అనుకుంటారండి. సో మనకి రెండు విధాలు కూడా చక్కగా హెల్ప్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఒక్కోసారి పెరుగు సరిగా తోడుకోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఒకటి ఈ విధంగా తుంచేసి పెరుగులో వేసుకున్నాం అనుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. అలానే మనకి వన్ అవర్ లోపులోనే పెరుగు చక్కగా తోడుకుంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిషన్ పైన అరటి పండ్లు పెట్టండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మిషన్ మనం ఇలా ఇంట్లో ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదండి. మనకి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు చినిగిన బట్టలు ఇలాంటివి మనం ఇలాగ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాము. మనం రోజు స్టిచ్చింగ్ చేసుకోలేం కదండి, ఎప్పుడన్నా కావాలంటే ఇలాగ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాము. మిషన్ పైన మనకు తెలియని డస్ట్ కానీ మరకలు కానీ తుప్పు కానీ ఉంటూ ఉంటుంది. మనం ఎంత ఆయిల్ చేసినా కూడా మనకు తెలియని డస్ట్ అయితే ఇలా మిషన్ పైన ఉంటూ ఉంటుంది. అరటిపండు తిన్న తర్వాత అరటిపండు తొక్కను పడేయకుండా ఈ విధంగా చక్కగా మిషన్ పైన ఇలా రఫ్ చేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే దీనిపైన మనకు తెలియని తుప్పు కూడా ఉంటూ ఉంటుందండి. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి తుప్పు కానీ అలానే మరకలు కానీ డస్ట్ కానీ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన పెద్దవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఎక్కువగా యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉంటాం కదండి. ఎన్ని మెడిసిన్స్ వేసినా అది కంట్రోల్ అవ్వదు. ఇలా ఈ చిన్న టిప్ని ఇంట్లోనే న్యాచురల్గా ట్రై చేయండి. ఒక లీటర్ నీళ్లు గోరువెచ్చలుగా హాట్ వాటర్ని తీసుకోవాలండి. దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూను రాళ్ళు ఉప్పు వేసేసి ఇలా బాగా కరగబెట్టుకోవాలి. ఈ వాటర్ని మనం యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి కూడా క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి, యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది. పసుపు యాంటీబయాటిక్గా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా అప్పుడప్పుడు మనం చక్కగా ఇలా యూరిన్ ఇన్ఫెక్షన్గా ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్తో పని లేకుండా ఇంట్లో ఒకసారి ఈ న్యాచురల్ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఇలా స్టిక్కర్స్ గోడకు పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇలా గోడకు పెట్టేసినప్పుడు ఏమవుతుందంటే చూడటానికి చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక స్టిక్కర్ ప్యాకెట్ని, అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్ని తీసుకుని డబుల్ ప్లాస్టర్ టేప్ అంటించేసి ఇలా స్టిక్కర్ ప్యాకెట్ పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్ వాష్ చేసుకున్న ప్రతిసారి ఇలా మనం గోడకు అంటించే పని లేకుండా స్టిక్కర్ ప్యాకెట్కి ఇలా అతికించేసుకొని ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం స్టిక్కర్ తీసుకొని పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో ఇలాగా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టండి, చాలా చక్కగా ఇష్టంగా తింటారు. బయట కురుకురేలు అలాంటివి చిప్స్ కాకుండా ఇలా ఇంట్లో మనం రెడీ చేసి పెట్టామంటే చక్కగా బయటకు కూడా వెళ్ళరండి, అంత టేస్టీగా ఉంటాయి. ముందుగా పొటాటాను ఒక త్రీ తీసుకుని ఇలాగా కట్ చేసుకున్నానండి. ఇలా ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇలా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి. ఇలా ఉడికించుకున్నటువంటి బంగాళదుంపల ముక్కల్ని ఇలాగ ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టిన తర్వాత ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకొని ఇలా డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పెట్టేసుకుని ఇందులో బాగా డ్రై అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ముక్కలన్నీ డ్రై అయ్యేంత వరకు వేయించేసుకొని ఇందులో తగినంత కారం, తగినంత ఉప్పు వేసేసుకొని కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకొని ఇది మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి. ఈవినింగ్ టైంలో ఇలా ఈ స్నాక్స్ పిల్లలకి ఇచ్చామనుకోండి బయటికి కూడా వెళ్ళరండి, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఒకటి టేస్ట్ చేశారంటే ఇంకా తింటూనే ఉంటారండి, అంత టేస్టీగా ఉంటాయి. సో మరి ఈ రెసిపీని ఏమంటారో తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలా అనుకోకుండా మనకి బట్టల మీద ఆయిల్ మరకలు పడినప్పుడు ఎక్కువగా కంగారు పడే పని లేదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే మనం ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా బట్టల పైన ఆయిల్ మరకలు పడినప్పుడు కొంచెం ఫేస్ పౌడర్ ఇలా వేసేసి కొంచెం డ్రై అయిన తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఇలా గట్టిగా రఫ్ చేసేసి క్లీన్ చేసి మామూలు వాటర్తో ఇలా వాష్ చేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ మరకలు చక్కగా పోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా ఆయిల్ మరకలు పడినప్పుడు ఎక్కువగా మనం టెన్షన్ పడే పని లేకుండా ఈ విధంగా చక్కగా వాష్ చేసేసుకోవచ్చు. ఆయిల్ మరకలు అనేవి కనిపించవు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఫేస్ పౌడర్ కొంచెం వేసేస్తే చాలండి, డ్రై అయ్యాక తర్వాత ఇలా వాష్ చేసేసుకుంటే చక్కగా పోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇలా ఎల్లుల్లిపాయలని ఏ విధంగా ఒలిచేసుకున్న తర్వాత ఇలా తొక్కను తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. టీ స్టైనర్ తీసుకుని టీ స్టైనర్ పైన ఇలా ఎల్లుల్లిపాయని రఫ్ చేసి గట్టిగా ఇలా అనుకుంటే చాలండి, ఎల్లుల్లిపాయ తొక్క చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.